మరి పడ్కల్ సెక్షన్లో నిజామాబాదు రూరల్ సబ్ డివిజన్ పరిధి లోపల డిచ్పల్లి డివిజన్ పరిధి లోపల మరి కండక్ట్ చేయడం జరిగింది. దీనికి గాను మరి ఇక్కడ ఆరుగురు ఏఈలు, ఒకటి పడ్కల్, నిజామాబాద్ రూరల్, జక్రాన్పల్లి, బత్తీపూర్, తర్వాత మోపాల్, జక్రాన్పల్లి, సారంగా మరి ఈ పరిధిలోకి వస్తాయి. దీనికి సంబంధించిన రైతాంగమే కానీ తర్వాత మిగతా కన్జ్యూమర్సే కానీ ఎలాంటి ఇబ్బంది ఉన్నా కానీ, అంటే ఎలక్ట్రిసిటీకి సంబంధించిన ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ వాళ్ళందరూ కూడా మరి ఈ ప్రజాకోర్టులో పాల్గొని వాళ్ళ సమస్యలను విన్నవిస్తే మరి దానికి తగ్గట్టుగా క్షేత్రస్థాయిలో ఇన్స్పెక్షన్ చేసేసి మరి వాటిని తక్షణమే తక్షణమే చర్యలు తీసుకోవడానికి కన్జ్యూమర్ ఫోరం ఎప్పుడు మీ వెన్నంటే ఉంటుందనేది ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. సో ఇప్పటిదాకా మరి ఈ ఆరుగురు సెక్షన్లు సబ్ డివిజన్ పరిధిలో ఉన్న అందరికీ కూడా మరి డిస్కస్ చేయడం జరిగింది. సో ఎలాంటి కన్జ్యూమర్ అంటే రైతాంగం కానీ మిగతా కన్జ్యూమర్స్ కానీ ఫలానా ప్రాబ్లం ఉందని ఎవరు కూడా ఈరోజు రాలేదు. రాకపోవడానికి కారణం ఏంటని అంటే మనం వైడ్ పబ్లిసిటీ చేసినా కానీ మరి రైతాంగం కూడా అందరూ కూడా క్రాప్ కటింగ్లో ఉన్నారు. ఆ క్రాప్ కటింగ్ తర్వాత నిన్న మొన్న వర్షాలు వచ్చేసి ఆ క్రాప్స్ అన్నీ తడిసిపోవడం వల్ల వాటి కార్యక్రమంలోనే ఎండబెట్టడానికి, తర్వాత మిగతా మిగతా కార్యక్రమాలు ఏవి ఉన్నాయో అవన్నీ చేసుకోవడానికి వాళ్ళు అక్కడ చాలా బిజీలో ఉన్నారు కాబట్టి వాళ్ళు రాలేదని మేము ఈ సందర్భంగా అనుకోవడం జరుగుతుంది. కాబట్టి నా మనవి ఏంటంటే వాళ్ళు ఇక్కడ దాకా రాకపోయినా పర్లేదు, ఎలాంటి సమస్య ఉన్నా కానీ చిన్న పేపర్ మీద రాసేసి చిన్న వాట్సాప్ ద్వారా నాకు పంపించినా కానీ అది రిజిస్టర్ చేసేసి ఆ సమస్యను పరిష్కారం చేసుకునే దాకా కన్జ్యూమర్ ఫోరము మీ వెన్నంటే ఉంటుందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. అయినా కానీ మేము ఎనిమిది జిల్లాల్లో మేము ప్రతి జిల్లాకు ఒక్కొక్క సబ్ డివిజన్లో ఒక్కొక్క సెక్షన్లో కండక్ట్ చేసుకుంటూ వారి వారి సమస్యలను అంటే వారి దాకా వచ్చి తన దాకా వచ్చేసి వాళ్ళ సమస్యలను తీసుకొని వాళ్ళ పరిష్కారానికి మేము ఇరవై నాలుగు గంటలు కృషి చేస్తాము. కాబట్టి కన్జ్యూమర్స్ అంటేనే ఈ కన్జ్యూమర్ ఫోరము, కన్జ్యూమర్ ఫోరం అంటేనే మా కన్జ్యూమర్స్. కాబట్టి కన్జ్యూమర్స్ లేనిది మేము లేము. Consumer is our God. Mahatma Gandhi ఎప్పుడో ఒకప్పుడు అన్నాడు. అది ఇప్పటికి కూడా మేము చెప్పుకుని అదే బాటలో మేము కూడా నడుస్తున్నాం. కాబట్టి వాళ్ళు లేనిది మా డిపార్ట్మెంట్ లేదు. కాబట్టి వాళ్ళంతా బాగుంటే కన్సూమర్ ఫోరం బాగుంటుంది, దాని ప్రకారంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అంతా బాగుంటుంది. కాబట్టి అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. కాబట్టి ఈ నినాదాన్ని మనం మరవక కన్సూమర్స్ ఎవరైనా కానీ, రైతాంగమే కానీ కన్సూమర్సే కానీ, ఎలాంటి చిన్న కాల్ చేసినా కానీ వాటిని రిసీవ్ చేసుకొని వాటికి తక్షణమే మనము స్పందించి వాళ్ళ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం చేసి పెట్టడానికి ముమ్మర ప్రయత్నం చేయాలి. ఇరవై నాలుగు గంటలు మన మా స్టాఫే కానీ, మా ఏఈలు, ఏడీలు, డీఈలు, ఎస్సీలు వీళ్ళందరూ కూడా రాత్రనక పగలనక ఎండనక వాననక ఇరవై నాలుగు గంటలు కష్టపడితేనే ఈరోజు మా రైతాంగమే కానీ మా మిగతా కన్సూమర్సే కానీ ఈ రకంగా ఉండడానికి కారణం. కాబట్టి ఒకరికి ఒకరు అవినావ సంబంధం, అంటే పరస్పరంగా మనం రెసిప్రోకల్ యాక్షన్ అనేది ఉండాలి. అది లేకపోతే ఎప్పుడు కూడా మనం ముందుకు పోలేము, మన అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోలేము. కాబట్టి దీనికి మేము ఏ కార్యక్రమం చేయాలన్నా కానీ ఆర్థికంగా ఎదిగి ఉండాలి. మేము ఎదిగి ఉండాలంటే రెవెన్యూ కలెక్షన్స్ ప్రాపర్గా మాకు వస్తేనే దాని ప్రకారంగా ఒక సబ్స్టేషనే కానీ, ఒక ట్రాన్స్ఫార్మరే కానీ, ఒక లైనే కానీ, ఏదైనా ఏదైనా యాక్టివిటీస్ మనం చేయాలనుకుంటే ఆర్థికంగా మనం బలపడి ఉంటే మనం చేయడానికి ముందుకు పోతాం. కాబట్టి కాబట్టి ఎలాంటి సమస్య ఉన్నా వాటికి ఫోన్ చేసేసి మీ సమస్యలను సత్వరమే పరిష్కారం చేసుకోవాలని రైతాంగానికి, కన్సూమర్స్ కూడా మరోమారు విన్నవించుకుంటున్నాం. సమస్యలు ఉంటే నేరుగా వచ్చినా పర్లేదు, బై ఎనీ మీడియా, మీడియా మిత్రుల ద్వారా కానీ, లేకపోతే మాకు వాట్సాప్ ద్వారా కానీ, ఏదో ఏదో ఒక మీడియా ద్వారా మాకు అందితే దాన్ని మేము రిజిస్టర్ చేసుకొని దాని ద్వారా పరిష్కారం ముమ్మరంగా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మీకు చేయడానికి ఈ కన్సూమ్ కన్సూమర్ ఫోరము ఎప్పటికీ మీకు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటుందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తుంటున్నా. మరి ఈ ఈరోజు కార్యక్రమాల్లో మరి అప్లికేషన్స్ అయితే ఏం రాలేదు, కంప్లైంట్స్ ఏం రాలేదు. కాబట్టి ఇక్కడ ఉండే సబ్ డివిజన్ పరిధిలో ఉన్న ఈ ఆరు సెక్షన్లో కూడా పర్ఫార్మెన్స్ బాగుందని మరి చెప్పకనే చెప్పవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి వాళ్ళ ఏ యొక్క పనితనాలు, వాళ్ళ ఏడి యొక్క పర్సూనెస్, తర్వాత డి గారి యొక్క రివ్యూనెస్, ఇవి కూడా ప్రాపర్గా ఉండడం వల్లనే మరి ఈ రకంగా ఈరోజు ఇక్కడ ఉన్న కన్సూమర్స్, రైతాంగం కూడా హ్యాపీగా ఉండడానికి మరోమారు అనేసి తెలియజేసుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నా. జై హింద్.